అధికారులతో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమావేశమయ్యారు. అధికారులు అందరూ నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలని ఈ సందర్భంగా కోరారు. వివిధ శాఖల అధికారులందరూ సమన్వయంతో పనిచేసి మండల అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. గాలివీడు మండల పరిషత్ సమావేశ భవనంలో మండల సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని శాఖలలోకెల్లా రెవెన్యూ శాఖ అత్యంత ముఖ్యమైనదన్నారు. ఈ శాఖలోని అధికారులు నీతి నిజాయితీగా పనిచేసి భూ సమస్యలు లేకుండా చూడాలన్నారు. గత ఐదు సంవత్సరాలలో రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి భూ పంపిణీలో అనర్హులకు భూములు పంపిణీ చేయడం జరిగిందన్నారు. గతంలో జరిగిన భూ పంపిణీపై ఎంక్వైరీ చేసి అనర్హులు దోచుకున్న భూములను స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని తెలిపారు.
అదొకటి. ఒకటోదంటే వదిలేయండి, అది ఎట్లా తిరిగి జరుగుతా అంటారు. రొటీన్ కాంట్రాక్ట్కి డబ్బులు ఇవ్వకపోతే వాడు కట్టలేడు, ఏం చేయలేడు. బట్ ఇప్పుడు మనకు వచ్చేటి అన్ని సెంటర్లో కరెక్ట్గా ఇస్తారా లేదా?
మా
మీరు చెక్ చే మానిటరింగ్ ఎట్లా చెప్పండి, ఏ విధంగా చేస్తారు మీరు?
కాంట్రాక్టరు మనకి రైస్ దాలు అయితే మనం ఏపీ ఇది సివిల్ సప్లైస్ నుంచి వస్తుంది సార్.
అవన్నీ ఇస్తారు, అవి ఇవ్వకపోతే విజిలెన్స్ ఉందమ్మా.
ఆ తర్వాత కాంట్రాక్టర్ ద్వారా మనం మిల్క్ ఎగ్
ఇప్పుడు మీరు రోజు ఇస్తున్నారు కదా, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక సెంటరే ఉంది, ఏడ పందికుంట తాంటాలో సెంటర్ ఉంటుంది, ఒకటి ఏడ వెలుగులు మారుమూల ప్రాంతంలో. మనం ఇన్స్పెక్షన్ ఎట్లా చేస్తాం, ఏ బేసిస్ మీద చేస్తాం, ఎన్ని రోజులకు ఒకసారి పోతారు మీరు? మీరు అనుకోండి
ట్వంటీ ఫైవ్ డే సూపర్వైజర్ పర్యవేక్షకులు ముగ్గురు ఉన్నారు సార్ ఇక్కడ గాలివీడు.
ఇందులో ఓన్లీ సూపర్వైజర్స్ అరవై సెంటర్లకు ముగ్గురు ఉంటారు, ముగ్గురు.
ఆ, ముగ్గురు ఉన్నారు సార్. ట్వంటీ ట్వంటీ సెంటర్స్ ఒక సూపర్వైజర్స్ ఉండేటట్టు.
లీస్ట్ ఎంత స్ట్రెంత్ మా అంగన్వాడికి?
స్ట్రెంగ్త్ మెయిన్ అయితే ట్వంటీ చిల్డ్రన్ ఉండాలి సార్. మినీ అయితే బిలో టెన్ ఫైవ్ అలా ఉంటున్నారు సార్. కాకపోతే సూపర్వైజర్స్ వాళ్ళు ఇప్పుడు మాకు టార్గెట్ అయితే ఫిక్స్ చేశారు sir. Daily two anganwadi centres visit చేసి నోట్ క్యామ్లో ఫోటో పెట్టమని చెప్తున్నారు. ఆ విధంగానే పంపిస్తున్నాము. సెంటర్లో నాణ్యమైన ఫుడ్ అంటే మనకు గవర్నమెంట్ ఏమి మెనూ అయితే చెప్పారో దాని ప్రకారం మెనూ ప్రకారం వంట చేయమన్నాము.
నేను చేస్తాను రా.
కొంచెం దాల్ అయితే మనకి సప్లై చాలా తక్కువ ఉంది సార్ సిక్స్ మంత్స్ నుంచి. దాని బదులు.
అవునండి. రేపు మీ దగ్గరకు వచ్చే రిప్రజెంటేషన్ ఇస్తాను, కొద్ది కలెక్టర్ గారికి పై అధికారులకి చెప్పి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఇచ్చిన వచ్చింది, కలెక్టర్కి వచ్చింది అది. అదే విధంగా ఈడ కూడా మీది ఒక మూడు వందల మంది ఉంటున్నారు. ఎక్కడైనా గౌరవప్రదమైన ఉద్యోగం ఇచ్చిన పాపాన్ని పోలేదు. వాలంటీర్లు అని చెప్పి ఐదు సంవత్సరాలు కట్టు బానిసలుగా చేసుకొని ఐదు వేల రూపాయలు భిక్షం కొట్టి వాళ్ళతో పని చేయించుకొని అలాంటి రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని గొప్పగా చెప్పుకున్నారు. దాని తర్వాత గ్రామ సెక్రటేరియట్లను ఏర్పాటు చేశారు. సంతోషం. ఆ రోజు నియోజకవర్గాల్లో ఆఫీసులన్నీ ఉండేటి. ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత మండల వ్యవస్థ వచ్చింది, మండలాలకు వచ్చినాం. ఈ రోజు ఆ వ్యవస్థను గ్రామాల్లోకి తీసుకొని వచ్చినారు. చాలా సంతోషం. ఎవరు చేసినా మంచి మంచి, చెడ్డ చెడ్డే. గ్రామ స్థాయిలో సెక్రటేరియట్ అయితేనేం, పశు హాస్పిటల్ అయితేనేం, అలాగే ప్రాథమిక ఆరోగ్య సెంటర్, ఈ వ్యవస్థలు అన్నీ ఉన్నాయి, కాదనడంలే. బట్ దానికి నిధులు లేక గత ఐదు సంవత్సరాలు కట్టిన బిల్డింగులకే దిక్కు లేదు. దాంట్లో పనిచేసే వాళ్ళకి జీతం ఇచ్చి ఫ్యాన్లు ఇచ్చి దాని కింద కూర్చోవడమే తప్పక అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగలేదు. దానికి ఒక ఉదాహరణ చెప్తా. వంటగాళ్ళు ఎక్కువ అయిపోయినారు, వంట సామాన్ తక్కువ ఉంది. ఉద్యోగస్తులు అందరం ఎక్కువ ఉన్నాం. వంట వాళ్ళు ఒక ఆఫీసులో ముప్పై మంది ఉన్నారు. ముప్పై మంది వంటగాళ్లకు ముప్పై కేజీలు చికెన్, ఒక ప్యాకెట్ బియ్యం ఇచ్చి వండమంటే ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ గంటలు వాళ్ళకే తగులుతాయి. అట్లా వ్యవస్థ ఏర్పడింది. రాబోయే కాలంలో తప్పకుండా నిధులు కొరత లేకుండా ఈ గ్రామ వ్యవస్థను ఏదైతే ఈరోజు వైసీపీ వాళ్ళు ఏర్పాటు చేసినా కూడా దాన్ని రద్దు చేయకుండా వాళ్ళు ఎక్కడైతే ఆఫీసులు పెట్టారో అదే ఆఫీసుల్లో మేము పని చేయించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటే ఎక్కడ కక్షపూరితంగా, ఇప్పుడు కూడా మీకు ముందు చెప్పాం, మేము జగన్మోహన్ రెడ్డి కట్టినాడని చెప్పి ఆ బిల్డింగ్ లేక రామని ఎక్కడ చెప్పడంలే. జగన్మోహన్ రెడ్డి బిల్డింగులు కట్టినా సంతోషం, మంచి బిల్డింగ్లే కట్టినారు, మాకు కూడా ఇష్టమే. ఆ బిల్డింగుల్లో ప్రోటోకాల్కు మాత్రం ముఖ్యమంత్రి బొమ్మ మార్చమన్నామే తప్పక ఆ బిల్డింగ్లు కొట్టేయండి లేకపోతే వాకిలేసేసి ఇంకో బిల్డింగ్కి పోదాము అని చెప్పే ప్రభుత్వం ఇది కాదు. ఇది గౌరవప్రదమంగా ప్రజల యొక్క రూపాయి రూపాయికి జవాబుదారీతనం చేసే ప్రభుత్వం అని మీరు అందరూ తెలుసుకోవాలి. రెండోది, అలాగే పదహారు వేల చిలుకు ఉద్యోగాలు ఇస్తున్నాం డిఎస్సిలో. అంటే ఒకసారి గుర్తించండి, పదహారు వేల ఉద్యోగాలు ఒకసారి ఇస్తున్నామంటే ఎన్ని కుటుంబాలు ఆ రోజు పీఈటీలు పాస్ అయ్యి, టీచర్ ట్రైనింగ్లు పాస్ అయ్యి ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకునే కుటుంబాలు ఎన్నో ఉంటాయి. మండలం మన మండలాల్లో కూడా చాలా మంది ఉన్నారు. చెప్పులు అయ్యి విధంగా తిరిగినా కూడా ఐదు సంవత్సరాల్లో ఒక చిన్న డిఎస్సి కూడా పెట్టలే. అలాంటి వాళ్ళకి ఈరోజు పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే మహిళా మూర్తులందరికీ మూడు సిలిండర్లు ఇస్తున్నాం. ఒక ఇంటికి నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒక సిలిండర్ ఖర్చు అయితే నెలకు ఐదు ఆరు సిలిండర్లు అవుతాయేమో, నాకు తెలియదు అంత కరెక్ట్గా. వాళ్ళకు కష్టం లేకుండా అర్ధ భాగం ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే ఇక్కడ ఎందరో స్త్రీమూర్తులు, మహిళామూర్తులు ఉన్నారు. ఇంత మీటింగ్లో వాళ్ళు కూడా ఒక ఇరవై పర్సెంట్ ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడ బస్సు ఎక్కినా పుట్టిన బిడ్డ నుంచి నూరేళ్ల ముసలావిడ వరకు లగ్జరీ బస్సుల వరకు ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన చూస్తే మహిళలే నాలుగు లక్షల మంది ఎక్కువ ఉన్నారు పురుషుల కంటే. అలాంటప్పుడు ఎక్కడా లేని విధంగా స్త్రీమూర్తులకు గౌరవం పెట్టి మన కళ్ళ కన్న తల్లుల్లాగా, చెల్లెల్లాగా, అక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేలు చేసేదానికి వచ్చే ఒకటి ఒకటిన్నర నెలల లోపనే ఈ కార్యక్రమాన్ని చేపట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ఈ నెలకు చాలా గొప్ప, ఈ నెల ఆగస్టు పదహైదు మీ అందరికీ తెలుసు. ఆ రోజు లక్షలాది మంది కుటుంబాలు పేదవాళ్లకు మధ్యాహ్నం భోజనం పొద్దున్న ఎంత చెప్పినా కూడా దేవుడు అంటూ ప్రజలకు మధ్యలో ఉన్న అనుసంధకర్తలు ఎవరన్నంటే ఉద్యోగస్తులే, మీరు ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే మేమందరము రాజకీయ నాయకులు చెప్తాం, శాసనాలు చేస్తాం, అన్నీ చేసినా కూడా నిజంగా నిస్వార్థంగా మీరనే వారు సేవ చేస్తేనే నిజమైన లబ్ధిదారునికి మేలు జరుగుతుంది. కాబట్టి మీరు చిత్తశుద్ధిగా పనిచేయండి. మీ కార్య వ్యవస్థలో మీకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గర దృష్టికి తీసుకొని రండి. అంతేగాని మేము కూడా అందరితో ఎవరితో గలాట పెట్టుకోం, అందరినీ తిట్టాం, గలాట చేయం, ట్రాన్స్ఫర్ కూడా ఎవరు చేయం. ఎవరు చేస్తామంటే జటిలంగా ఉండి ఏదో కొన్ని దానిలో భుజాన వేసుకొని వాళ్ళు వ్యక్తిగతంగా ఎవరైతే ఈ సమస్యలను పట్టించుకోకుండా ఒకే వర్గంగా పనిచేసే వాళ్లకు ఈ ప్రభుత్వంలో సమస్యలు వస్తాయేమో తప్పక మిగతా వాళ్ళకైతే స్వేచ్ఛగా పని చేసుకునే దానికి వచ్చే ఐదు సంవత్సరాలు మేము అవకాశం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని ఉద్యోగస్తులందరికీ మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇది మొట్టమొదటి మీటింగ్ కాబట్టి చాలా ఇష్యూస్ మీద ఉన్నాయి. ఎందుకంటే రెండు నెలలు అయింది కాబట్టి తప్పకుండా రెవెన్యూ పరంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ ముందుకు తీసుకొని పోయేదానికి ప్రభుత్వం తరఫున ఒక మంత్రిగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ మండల వ్యవస్థలో అధికారులు లేముంది, ఇప్పుడిప్పుడే ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. కింద విఆర్ఓ నుంచి పైన ఆర్డీఓ వరకు ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి వచ్చే ఒకటి రెండు వారాలంతా సమన్వయంతో ఉండండి. ఎవరు నిజంగా భూములు కోల్పోయారో, ఎవరు నష్టపోయినారో వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం తరపున అయితేనే, ఇక్కడ నా తరపున అయితేనే న్యాయం పరంగా చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.
అలాగే ఇంకొకటి చెప్తున్నా, ముందు ప్రభుత్వాలు చెప్పినట్టు చేసినట్టు ఈ ప్రభుత్వం చేయదు. ఎవరి మీద కక్ష కట్టే పరిస్థితుల్లో లేం. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి పోయినా గౌరవంగా మిమ్మల్ని కూర్చొని కూర్చొని పెట్టి పనిచేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎక్కడైతే మీరు గత ఐదు సంవత్సరాల్లో అవమానపడ్డారో, దగా పడ్డారో అదే చోట కాలం నిలేసి నిలబడే విధంగా తెలుగుదేశం పార్టీలో రైతులకైతేనేం ప్రజలకైతేనేం మంచి జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఆ రోజు చెప్పాం. ఈ రోజు కూడా దానికే కట్టుబడి ఉన్నానని తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయానికి వస్తే ఈరోజు రాష్ట్ర ప్రజల ముఖాల్లో చూస్తే ఎంత సంతోషంగా ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచించాలా. మొన్న ఒకటో తారీఖున పెన్షన్ తీసుకున్నారు. పెన్షన్ తీసుకున్న కుటుంబాలు చాలా ఇక్కడ ఉన్నాయి. మన ఇంట్లో పుట్టిన మన తోబుట్టువులైతేనేం, మనల్ని కన్న తల్లిదండ్రులైతేనేం ఈ కాలాల్లో చూడకుండా చీదరించుకునే పరిస్థితి ఉంటే పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించి ఒక్కొక్కరికి నాలుగు వేలు, ఒకరికి ఆరు వేలు, ఒకరికి పదహైదు వేలు చొప్పున ఇక్కడ పెన్షన్లు ఇస్తానంటే ఆయన యొక్క గొప్పతనం మీరందరూ తెలుసుకొని పోవాలా. ఎందుకంటే మనతో పుట్టిన వాళ్ళే మనల్ని అసహించుకునే పరిస్థితిలో ఈ రోజుల్లో ఈ కలికాలంలో కుటుంబాలను కుటుంబాలని ఆదుకుంటుందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీనే. అలాగే చెప్తాను, ఐదు సంవత్సరాల్లో మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు. మన బిడ్డలకు ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిన పాపాన్ని పోలా. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ఇక్కడ సంస్థలు వస్తున్నాయి. గవర్నమెంట్ అయితే ప్రైవేట్ అయితేనే అన్ని సంస్థల్లో మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఈ తెలుగు ఈ తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తూ ఉంది. అలాగే ఏ అయితే హామీలు ఇచ్చినామో హామీలన్నీ ముందుకు తీసుకొని పోతున్నాం. మనకు ఆడవాళ్ళు చాలామంది ఇక్కడ ఉంటారు, మన కుటుంబ సభ్యులు సిలిండర్లు కొనుక్కోలేక ఇంకా కట్టెల పొయ్యి మీదే జీవనాధారం సాగించే వాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబాలకు కూడా వచ్చే రెండు నెలల్లోనే ఇంటింటికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంటే మూడు సిలిండర్లు అంటే సుమారుగా నాలుగు వేల రూపాయలు భారాన్ని ప్రభుత్వమే భరిస్తూ ఉంది. అలాగే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఈరోజు ఉచిత ఇసుకైతేనే మన బిడ్డలు ఎవరైతే చదువుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ రేపు రాబోయే కాలంలో ఉద్యోగ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు పదహారు వేల ఉద్యోగాలు నిరుద్యోగులైన మన అన్నదమ్ములకు నోటిఫికేషన్ దగ్గరలోనే వస్తూ ఉంది. అలాంటి కార్యక్రమాలు చేపడుతున్న తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను.
అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.